అందరికి నమస్కారం. నేనైతే మీకైతే క్లియర్గా ఎలా అప్లై చేయాలి జీడిఎస్కి, పోస్టల్ డిపార్ట్మెంట్ కదా, ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. సో మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది ఏ ఏ సర్కిల్కి ఎలా అప్లై చేయాలి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఈ వీడియోని అయితే ఎండ్ దాకా చూడండి. మీరు మొదటగా GDS online indianpost.gov.in ఉంటుంది. మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకోండి, న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని కొట్టాలా. ఇక్కడ ఆల్రెడీ నేను అయితే వీడియో చేసి పెట్టాను కదా, మీరైతే మొబైల్ నెంబరు, ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి వెరిఫై అయితే చేసుకోవాలా. తర్వాత మీ డాడీ నెంబరు, మీ మమ్మీ నెంబరు, ఓకే, మీ వాళ్ళ ఫోన్ నెంబర్లు ప్లస్ వాళ్ళ పేర్లు అన్నీ అడుగుతుంది. సో మొత్తం డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీకైతే మెసేజ్ అయితే వస్తుంది అనమాట. తరువాత లాగిన్ అని ఉంటుంది, పోయేసి మీ యూజర్ నేము పాస్వర్డ్ కనుక కొట్టారనుకోండి, ఇక్కడికైతే వస్తాం. GDS online engagement first part వచ్చేసి రిజిస్ట్రేషను, సెకండ్ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలనేది. ఇక్కడ చూసుకున్నారనుకోండి, 2 ఫిబ్రవరి నుండి 16 ఫిబ్రవరి దాకా ఉంది. క్లోజెస్ ఆన్ 16 ఫిబ్రవరి. కాబట్టి మీరైతే ఎంత తొందరగా అప్లై చేసుకోవాలో అప్లై చేయండి. ఇక్కడ అప్లై అని కొట్టండి. అప్లై చేసిన తర్వాత ఇక్కడ మీరు నోటిఫికేషన్ మీద నొక్కినారంటే నోటిఫికేషన్ వస్తుంది. అప్లై అని కొడితే అప్లై అని వస్తుంది. ఇక్కడ అప్లై చేసిన తర్వాత సెలెక్ట్ నోటిఫికేషన్ గ్రామీణ్ డక్ సేవక్ అని వస్తుంది. ఇక్కడ మీరు చూసుకున్నారనుకోండి, personal details, education details, post preferences, uploads photo and signature అని వస్తుంది అనమాట. ఈ 4 ఫామ్స్ అయితే మనమైతే ఫిల్ చేయాల్సి వస్తుంది. బేసిక్ డీటెయిల్స్ అయిన తర్వాత అదర్ డీటెయిల్స్ అని ఉంటుంది. అదర్ డీటెయిల్స్ పోయేసి మ్యారేజ్ స్టేటస్, PWBD అని అడుగుతుంది. అవి అప్లై చేసిన తర్వాత మీరు ఎంప్లాయ్మెంట్ డీటెయిల్స్ అడుగుతుంది. మీరు ఎంప్లాయీ ఆల్రెడీ ఎంప్లాయీ అనుకో, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది అనమాట. అడ్రస్ అప్డేట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్డేట్ చేసుకోండి, సరేనా? ఇక్కడ క్లియర్గా అయితే అడ్రస్ అయితే అప్డేట్ చేయాలా. తర్వాత వచ్చేసి ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఇక్కడ మనం ఏమేం కావాలంటే ఎస్ఎస్సి సర్టిఫికెట్ కావాల్సి వస్తుంది, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఉంటుంది, సెలెక్ట్ the board ఉంటుంది, తర్వాత వచ్చేసి మెమో నెంబర్ అనేసి సర్టిఫికెట్లోనే ఉంటుంది అనమాట. కాబట్టి మీరైతే క్లియర్గా అయితే డీటెయిల్స్ అయితే చేసుకోండి. ఇక్కడ సర్కిల్ చేసుకునేటప్పుడు సెలెక్ట్ చేసుకుని చాలా జాగ్రత్తగా ఉండాలా. సో మనమైతే మీరు ఆంధ్రప్రదేశ్కి అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణకి సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు చూడండి, పాస్డ్ అవుట్ ఇయరు 1993 నుండి ఉందన్నమాట. కాబట్టి మీరు ఎవరెవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే మంచిగా అయితే అప్లై చేసుకోండి. యాజ్ పర్ ఏజ్ రిలాక్సేషన్ కానీ మొత్తం కానీ క్లియర్గా మీకైతే నోటిఫికేషన్లో ఇచ్చినాను కదా. సో ఇక్కడ బోర్డు వచ్చేసి, బోర్డు మీరు సెకండరీ ఎడ్యుకేషన్ అనేసి మీ మార్క్ లిస్ట్లో ఉంటుంది. సో కాబట్టి మీరైతే క్లియర్గా ఉండి చూసి 100% కరెక్ట్గా ఉండేదాన్ని, ఎగ్జాక్ట్గా ఉండేదాన్ని అయితే మీరైతే సెలెక్ట్ చేసుకోవాలా. మళ్ళీ మెమో నెంబర్ కానీ అయితే మీరైతే సెలెక్ట్ చేసుకోండి. మెమో నెంబర్ అంటే ఏది కాదండి, మీకు అప్పుడు ఎస్ఎస్సి మార్క్ లిస్ట్లో అయితే సీరియల్ నెంబర్ ఒకటి ఉంటుంది. సో ఆ నెంబర్ని అయితే మీరైతే ఎంటర్ చేయాల్సి వస్తుంది. తరువాత ఇక్కడ చూసుకున్నారనుకోండి, third language, first language, second language ఉంటుంది, మ్యాథమెటిక్స్, జనరల్ సైన్సు, ఓకేనా, సోషల్. అవైతే మీరైతే మార్కులు అయితే మీరైతే ఇవ్వాల్సి వస్తుంది. ఎగ్జాక్ట్ 10th class mark లిస్ట్లో ఎట్లున్నాయో సో సేమ్ యాజ్ it is అలాగే ఇవ్వాలి. ఎటువంటి పొరపాటు కానీ ఇక్కడ చెయ్యొద్దండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సెకండ్ లాంగ్వేజ్ హిందీ అని కానీ సెలెక్ట్ చేసేసి ఎంటర్ you CGPA అని ఉంటుంది.
మార్క్స్ అయితే కరెక్ట్గా అప్డేట్ చేసుకో.
మీరు ఎలిజిబుల్ అయితే చేయండి, లేదంటే వదిలేసేయండి. ఇక్కడ సర్కిల్ చూసుకోండి, చాలా చాలా వెరీ ఇంపార్టెంట్ థింగ్ అనమాట. మీరు ఏ సర్కిల్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ సర్కిల్ని అయితే మీరైతే ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ చేసుకోండి. తర్వాత డివిజన్ ఉంటుంది. డివిజన్ వచ్చేసి మీ ఏరియాలో ఎక్కడైతే ఇప్పుడు చిత్తూరా లేకుంటే అనంతపుర, కర్నూలు అనేసి డివిజన్స్ ఉన్నాయి. సో యాజ్ పర్ డివిజన్స్ అయితే మీరైతే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఇదైతే మిస్ చేసుకోవద్దండి. చూడండి, మీకు లెవెల్ ఉంది, బీపీఎమ్మా, ఏబీపీఎమ్మా, జాబ్స్ ఏ ఉన్నాయి అనేసి మీకైతే క్లియర్గా అయితే ఇచ్చినారు. కాబట్టి మీరు అప్డేట్ అయితే క్లియర్గా సెలెక్ట్ చేసుకోండి. ఏ ఏ సర్కిల్లో వేకెన్సీ ఉన్నాయో ఇక్కడ చూపిస్తాయి. సో ఆ సర్కిల్లో అయితే మీరైతే అప్లై చేసుకోవాలి. ఈ సర్కిల్ సెలెక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. సో కాబట్టి మీరు కింద చూసుకున్నారనుకోండి పోస్టులు, దాని ప్రకారం అయితే మీరైతే అప్లై చేసుకుంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఎటువంటి తప్పు కానీ ఇక్కడ చేయొద్దండి, ఓకేనా. ఇక్కడ మీరు కావాలంటే డౌన్లోడ్ పోస్ట్ అని ఉంది కదా కింద, దాన్ని అయితే డౌన్లోడ్ చేసుకొని మీకైతే జాబ్స్ ఉండే చోట అయితే మీరైతే మంచిగా అయితే అప్లై చేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఏదైనా పొరపాటు జరిగిందంటే ప్రాబ్లం అయిపోతుంది. వన్స్ ఇదంతా అయిపోయింది అనుకోండి, మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ అండ్ నెక్స్ట్ అని కొట్టండి. ఇక్కడ ముందుగానే చెప్పినాను కదా ఆల్రెడీ, ఫోటో ఒకటి, సిగ్నేచర్ ఒకటి మీరైతే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరైతే అవి రెడీగా పెట్టుకోండి. మీరు అది ఎంత సైజు గణం మొత్తం నోటిఫికేషన్లో అయితే క్లియర్గా చెప్పినాను. సో మీరైతే ఆ ఫైల్ అయితే క్లియర్గా అయితే అప్లోడ్ అయితే చేసుకోండి. సిగ్నేచరు, ఫోటో అప్లోడ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేసేదంటే అప్లికేషన్ అయితే సబ్మిట్ అయిపోతుంది. ఇది అప్లై చేసే విధానం అండి.
ఏదైనా సరే మీకు ఎక్కడైనా మీకు డౌట్ వచ్చిందనుకోండి, నాకు క్లియర్గా చెప్పండి, నేనైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. అప్లై చేసే విధానం ఇది. Personal details, education details, post preferences, upload photo and signature, ఈ నాలుగు వెరీ ఇంపార్టెంట్ థింగ్. కాబట్టి మీరైతే డాక్యుమెంట్స్ అంతా కానీ క్లియర్గా రెడీగా అయితే పెట్టుకోండి. మీరైతే ఈజీగా అయితే నేను ఎట్లా అప్లై చేశానో మీరైతే అప్లై చేసుకోండి. ఇంకా మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.